స్వర్గం నరకం. కౌముది రాజ్య మహారాజు రవివర్మకు ఒకరోజు వింత సందేహం కలిగింది. తాను మరణించినాక స్వర్గానికి వెళతానా నరకానికి వెళతానా అన్నదే ఆ అనుమానం. మనస్సును పురుగులా తొలిచేయడంతో రాజుకు కడుపార అన్నం, సుఖంగా నిద్ర కరువయ్యాయి. ఒకరోజు మంత్రులు ఆస్థాన పండితులతో అత్యవసర సమావేశం నిర్వహించాడు. సభను ఉద్దేశించి రవివర్మ, ప్రజల సంతోషమే నా సంతోషంగా భావిస్తున్నాను. కానీ నాకు తెలియకుండానే ఏవైనా దుర్మార్గాలు చేశానేమో అంతుపట్టడం లేదు. శిస్తు వసూలు కోసం కఠిన చర్యలు తీసుకోవడం తప్ప నేను ఎవ్వరి నుండి కూడా అన్యాక్రాంతంగా తీసుకోలేదు. మీరేమంటారు అన్నాడు. మహామంత్రి వర్ధనుడు జోక్యం చేసుకుని, మీ పరిపాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలలో ఓలలాడుతున్నారు. మీ పాలనను దుయ్యబట్టేవారు ఇంతవరకు ముందుకు రాలేదు. మన దేశం అన్ని రంగాలలో సుసంపన్నంగా ఉంది. మీ హృదయంలో ఏదో వెలితి ఉంది. దానిని మా ముందుంచండి. మీకు ఉపశమనం కలగటానికి మా శాయశక్తులా ప్రయత్నిస్తాము అని ఓదార్చాడు. రాజు రవివర్మ ఒకసారి అందరినీ తేరిపారచూసి, నేను స్వర్గానికి పోతానో నరకానికి పోతానో అంటూ అంతుపట్టకుండా ఉంది. ఈ అనుమానం నన్ను అనుక్షణం కృంగతీస్తోంది అని తన మనసులోని చింతను బయటపెట్టాడు. మహారాజు మాటలతో అందరూ స్థాణువులైపోయారు. తర్వాత ప్రధాన రాజపండితుడు నిలబడి, చింతించకండి మహారాజా, మీరు తప్పక స్వర్గానికే వెళతారు. ఎందుకంటే ప్రజారంజకంగా పరిపాలించే రాజు భగవంతుడితో సమానం అన్నాడు ఓరడింపుగా. ఆ మాటలతో రవివర్మ మండిపడ్డాడు. అదే నిజమని ఎలా చెప్పగలరు? మంచి పనులు చేసేవారు సైతం కొన్ని బలహీన క్షణాలలో కాని పనులు చేయవచ్చు. అలాగే నేను కూడా ఏవైనా కాని పనులు చేశానేమో. నాకు నరక ప్రాప్తి అని రాసి ఉంటే దానిని తప్పించటానికి చేయవలసిన కార్యాలు వివరించండి. వెంటనే అమలు చేస్తాము. మీ పండితులంతా చర్చించి నా సమస్యకు పరిష్కారం చూపండి అని చెప్పి సభ చాలించాడు. 3 రోజుల తర్వాత సభ జరుగుతూ ఉండగా ఒక బ్రాహ్మణ బాలకుడు ఒక పింగాణి జాడీతో సభా ప్రవేశం చేశాడు. ఆ బాలకుడు సరాసరి రవివర్మ ఎదుటికొచ్చి భుజం మీదున్న జాడీని కిందికి దించి, మహారాజా, నా పేరు శేషేంద్రుడు. రాజధానిలో ఒక పూరింట్లో నా తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాను. నా కన్నవాళ్లకు మామిడి ఆవకాయ చాలా ఇష్టం. అందుకే అతి కష్టపడి సేకరించి 2 డజన్ల కాయలు ఊరవేశాను.
పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్ళిన నా వృద్ధ తల్లిదండ్రులు 4-5 రోజుల్లో తిరిగొస్తారు. నేను రేపు ఉదయాన్నే పొరుగు పట్టణంలో ఒక శుభకార్యం జరపడానికి పోతున్నాను. తిరిగి నేను 2 దినముల తర్వాతే ఇంటికి చేరగలను. తడికెలతో నిర్మించబడ్డ నా ఇంట్లోకి ఎవరైనా చొరబడి దీనిని దొంగిలించకుండా మీ దగ్గర భద్రంగా ఉంచండి మహారాజా అని ఎంతో దీనంగా విన్నవించుకున్నాడు. శేషేంద్రుడి మాటలు ముందుగా రవివర్మకు చీకాకు కలిగించాయి, ఆగ్రహం తెప్పించాయి. అయినా తల్లిదండ్రుల మీద అతనికున్న అపార భక్తి ప్రపత్తులకు మహారాజు ముగ్ధుడైపోయాడు. ఆ ఊరగాయ జాడీని తన శయన మందిరంలో భద్రపరచమని భటులను ఆజ్ఞాపించాడు. శేషేంద్రుడు సంతోషంగా వెళ్ళిపోయాడు. 4 రోజుల తర్వాత శేషేంద్రుడు సభా ప్రాంగణంలోనికి వచ్చాడు. రవివర్మ ఆ బాలకుణ్ణి ఆహ్వానించి ఒక ఉచితాసనం చూపించి కూర్చోమన్నాడు. అతని తల్లిదండ్రుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. మహారాజు ఆజ్ఞతో శయన మందిరంలో భద్రపరచబడిన పింగాణి జాడి తెప్పించబడింది. మహారాజు ఎంతో ఆసక్తిగా, ఊరగాయలను నీవే స్వయంగా తయారు చేశావా లేక ఎవరి సహాయమైనా తీసుకున్నావా అని అడిగాడు. నేనే స్వయంగా తయారు చేశాను మహారాజా అన్నాడు బాలుడు. నీ చేతి మహత్యమేమో గాని ఆవకాయ చాలా బాగుంది. ఈ జాడీ నాకిచ్చేసి మేమిచ్చే 1000 వరహాల బహుమానం తీసుకో, నీ పేదరికం కూడా తీర్చినట్లుంటుంది అనేశాడు రవివర్మ మీసం మెలేస్తూ. శేషేంద్రుడు పక్కపక్క నవ్వి, సందేహం లేదు మహారాజా, మీరు నరకానికే పోతారు అన్నాడు. ఆ మాటలతో రాజుతో సహా సభంతా గంభీరంగా మారిపోయింది. శేషేంద్రుడి వంక రవివర్మ అయోమయంగా చూశాడు. శేషేంద్రుడు మరోమారు నవ్వి, అవును మహారాజా, భద్రంగా కాపాడవలసిన పరాయి సొత్తును మీ జిహ్వ చాపల్యానికి బలి చేసిన మిమ్మల్ని నేను క్షమించను. పరాయి సొత్తును పాపంగా భావించని వాడు స్వర్గప్రాప్తికి పూర్తిగా అనర్హుడు. ఆలోచించండి అనేశాడు ఎంతో ధీమాగా. సభంతా మౌనంగా ఉండటం చూసి తిరిగి శేషేంద్రుడు నోరు విప్పాడు. కాని పని అని తెలిసి కూడా దానిని మూర్ఖంగా చేయడమే నరకానికి మార్గం. మంచి పనిని 10 మంది శ్రేయస్సు కోసం వినియోగించటమే మోక్షప్రాప్తి. స్వర్గానికి నరకానికి మధ్య ఉన్నది అదే తేడా అన్నాడు చిరుమందహాసంతో. ఆ మాటలతో మహారాజు రవివర్మ ఎంతో సిగ్గుపడ్డాడు. శేషేంద్రుడు ప్రధాన పండితుడి కుమారుడేనన్న సంగతి తెలుసుకున్న మహారాజు అతడి బుద్ధి చాతుర్యాన్ని మెచ్చుకుని తగురీతిగా సత్కరించాడు. అంతేకాదు, ఆనాటి నుంచి విపరీత పోకడలు పోలేదు.
కథ సమాప్తం. దురదృష్టవంతుని బాగు చేసేవారు లేరు. పూర్వం ఒక పల్లెలో దామోదరయ్య అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను ఉత్త గర్భదరిద్రుడు అవటం వల్ల అష్టకష్టాలు పడేవాడు. కొందరు పేదవాళ్లుగా పుట్టినా క్రమంగా ధనం పొలం సంపాదించి భాగ్యవంతులవుతారు. దామోదరయ్య దౌర్భాగ్యం ఎలాంటిదో కానీ అతడెంత శ్రమ పడినప్పటికీ తక్కిన వాళ్లకు మళ్ళే భాగ్యవంతుడు కాలేకపోయాడు. పొట్టపోసుకోవడానికి యాయవారం చేసి తెచ్చుకోవలసి వచ్చేది. యాయవారం చేసుకునే వాళ్ళు కూడా కొందరు ఆ బియ్యం అమ్మిన సొమ్ముతో సంసారం గడుపుకోవటమే కాకుండా భార్యలకు నగా నట్రా చేయించటమో వడ్డీ వ్యాపారం చేయటమో ఉంది. కానీ దామోదరయ్యకి అవేవీ కుదరలేదు సరికదా. ముష్టికి వెడితే భోజనానికి సరిపడేటన్ని బియ్యమైనా దొరకటం కష్టమయ్యేది. అతడు తన పల్లెలో ముష్టి ఎత్తటానికి తగినన్ని ఇళ్ళు లేవని తోచి సమీపంలో ఉన్న ఒక పట్టణానికి రోజు యాయవారం వెళ్ళి వస్తూ ఉండేవాడు. పట్టణంలో నాలుగు వీధులు తిరిగి రావటానికి అవకాశం ఉంది గనుక అక్కడ ముష్టి బియ్యం బాగానే పోగుపడేవి. కానీ బియ్యంతో పాటు అతని సంసారం కూడా తామర తంపరగా పెరుగుతూ వచ్చింది. మంది ఎక్కువైతే మఠానికి చేటు అన్నట్టుగా సంతానం పెరిగిన కొద్దీ తెచ్చిన బియ్యం చాలకుండా పోయినాయి. అందుచేత అందరి పిల్లలు సిరితో తొలతూగుతుంటే అతని పిల్లలు తిండికి చాలక ఈసురోమంటూ ఉండేవాళ్ళు. దామోదరయ్య తన దరిద్రంతోనూ కుచేల సంతానంతోనూ ఇలా బాధపడుతూ ఉండగా వీటికి తోడు దేశంలో కరువు కూడా వచ్చింది. కరువు మూలాన్ని బియ్యం దొరకటం అంతకంతకు మరీ కష్టమైపోయింది. ఒకనాడు అతనికి దొరికిన బియ్యం ఉన్నాయా లేవా అన్నట్టు అనిపించింది. ఆ తేలిక మూటతో పట్టణాన్నుంచి తన పల్లెకు సరిగా 2 జాముల వేళ తిరిగిపోతూ, ఇక బతికేదెలా ఈశ్వరా అని ఒక్క నిట్టూర్పు విడిచాడు. అదే సమయానికి ఆకాశ మార్గాన పార్వతీ పరమేశ్వరులు నందివాహనం ఎక్కిపోతున్నారు. ఏదో ఆలోచించుకుంటూ పరధ్యానంగా ఉండటం వల్ల పరమేశ్వరుడికి దామోదరయ్య నిట్టూర్పు వినపడలేదు. కానీ పార్వతీదేవికి వినిపించింది. ఎవరో మిమ్మల్ని తలుచుకుంటున్నారు, వినిపించలేదా అన్నది ఆవిడ. చేనుగట్టమ్మటే పల్లెవైపు నడిచిపోతూ ఉన్న దామోదరయ్యను పరమేశ్వరుడు పరకాయించి చూసి, ఈ దౌర్భాగ్య దామోదరుడా, ఎవరో అనుకున్నాను అని నందిని జోరుగా తోలటం మొదలెట్టాడు. పార్వతీదేవి ఆశ్చర్యపోయి, అదేమిటండి ఇంత చీకాకుగా ఉన్నారు ఈవేళ? అతడు దౌర్భాగ్యుడని మీరే అంటున్నాయిరి. కాస్త భాగ్యం ప్రసాదించి ఇబ్బంది లేకుండా చేయకూడదా అన్నది మళ్ళీ. పార్వతి, అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవాడు లేడని చెప్పటం వినలేదా నువ్వు అని అడిగాడు పరమేశ్వరుడు.
విన్నాను, కానీ నందిని పందిగాను పందిని నందిగాను చేయగల సర్వసమర్థులు మీరు. మీకు శక్యం కానిదేముంది ప్రభు అన్నది పార్వతి. జాలిగుండె గలది కనుక పార్వతీదేవి పరమేశ్వరుని అలా తొందర చేసిందే కాని నిర్భాగ్యుల్ని బాగు చేయటం ఆ దేవునికి అసాధ్యమన్న సంగతి ఆమె గమనించింది కాదు. ఆమె కోరిక తీర్చకపోతే చిన్నపుచ్చుకుంటుందని ఈశ్వరుడు, సరే, రేపు దామోదరయ్య మళ్ళీ యాయవారానికి పట్టణం వెళ్లే సమయానికి ఈ దారిలో ఒక వరహాల మూట తెచ్చి పడేద్దాం, ఏం జరుగుతుందో నువ్వే చూద్దువు కాని అన్నాడు. మర్నాడు ప్రొద్దు పొడవక ముందే వచ్చి పరమేశ్వరుడు పార్వతీదేవి చూస్తూ ఉండగానే వరహాల మూట ఒకటి దారి పక్కన పడేశాడు. దామోదరయ్య రోజు మళ్ళీనే మామూలుగా చెంబు తెల్లగా తోముకుని బయలుదేరాడు. పల్లెలో వీధి కొసని బడి పంతులు ఇల్లుంది. ఆ అరుగు మీద కూర్చుని పంతులు కొడుకు పాఠం చదువుకుంటున్నాడు. గోదావరి పుష్కరము 12 సంవత్సరములకు ఒక మారు వచ్చుచుండును అని ఆ పిల్లవాడు చదువుతుంటే అది దామోదరయ్య చెవిన పడింది. పుష్కరం అనటంతోనే దామోదరయ్యకి పాత సంగతి ఒకటి జ్ఞాపకానికి వచ్చింది. నేను ముష్టి కోసం పట్నం వెళ్ళటం మొదలెట్టి పుష్కరమైంది. అప్పుడే మళ్ళీ నెలలో ఇంకో పుష్కరం వచ్చేస్తోంది. 12 ఏళ్ళు ఎంత త్వరగా గడిచిపోయాయో కదా అనుకున్నాడు. ఇలా అనుకుంటూ అతను పల్లె వదిలి దారిలో అడుగుపెట్టాడు. ఆ బాటను చూడటంతోనే అతనికి ఒక దౌర్భాగ్యపు ఆలోచన తట్టింది. ఇన్ని సంవత్సరాలుగా నేను రోజూ తిరుగుతూ ఉన్న బాట గనక ఇంకా ఈ బాటన నేను కళ్ళు మూసుకుని వెళ్ళినా తప్పిపోకుండా పట్టణం చేరుకోగలను అనుకుని రెండు కళ్ళు మూసుకుని నడవచొచ్చాడు. కళ్ళు మూసుకున్నా కూడా మనస్సులో స్పష్టంగా దారి కనపడుతూనే ఉందే. కళ్ళు తెరిచినప్పటికన్నా మూసుకున్నప్పుడే చాలా బాగా కనపడుతోంది అనే సంతోషంతో అతను కళ్ళు మూసుకునే చెరచెర నడిచాడు. మలుపులు, గోతులు, దిబ్బలు అన్నీ జ్ఞప్తికి తెచ్చుకుంటూ తడుముకోకుండా అతను సరాసరి నడిచి వెళ్ళిపోయాడు. దారి తప్పకుండా పట్నం మూగదాకా కళ్ళు మూసుకుని నడవగలిగానని చంకలు ఎగరవేసుకోవటమే కానీ దారి పక్కన వరహాల మూట ఉన్న సంగతి అతను ఏమాత్రమూ తెలుసుకోలేకపోయాడు. అదంతా ఆకాశం మీద నుంచి చూస్తున్న పార్వతీదేవి దారిలో ధనలక్ష్మి కాచుకుని ఉంటే కళ్ళు మూసుకుని నడవాలన్న బుద్ధి పుట్టిందేమిటి వీడికి అని విస్తిపోయింది. అప్పుడు పరమేశ్వరుడు నవ్వుతూ, నేను చెప్పలేదా దురదృష్టవంతుణ్ణి ఎవ్వరూ బాగు చేయలేరని అన్నాడు. అంతలో ఆ దారినే గ్రుడ్డివాడొకడు కర్రతో దారి తడుముకుంటూ వచ్చి అక్కడ పల్లం ఉన్న సంగతి తెలియక అడుగు వేసి ఆ మూట మీద బోర్లపడ్డాడు.
మూట విప్పి చేతులతో తడిమి చూసుకునేటప్పటికీ కళ్ళు లేని కబోది అయినా అవి వరహాలని తెలుసుకుని మూట చంకన పెట్టుకుని చక్కా పోయాడు. అదంతా చూస్తున్న పార్వతీదేవి ఈ చిత్రం గమనించి ఆశ్చర్యపోయింది. పరమేశ్వరుడు ఆశ్చర్యానికేముంది, అతను దురదృష్టవంతుడు గనుకనే కళ్ళుండి కూడా ధనలక్ష్మిని కానలేకపోయాడు. వీడు పుట్టంధుడైనా అదృష్టవంతుడు కనుక చూడగలిగాడు అంటూ ఆమెను వెంటబెట్టుకుని కైలాసం చేరుకున్నాడు. కథ సమాప్తం. చెవుల్లేని వినాయకుడు. పూర్వం సిరిపురం రాజ్యాన్ని ప్రహ్లాదవర్మ అనే రాజు పరిపాలిస్తున్న రోజుల్లో జక్కన్న అనే గొప్ప శిల్పి ఆ ప్రాంతంలో ఉండేవాడు. తన పూర్వీకుల నుండి వారసత్వంగా వచ్చిన శిల్ప విద్యలో ఎవ్వరూ సాధించలేనంత నైపుణ్యాన్ని సాధించాడు జక్కన్న. దాంతో ఎక్కడెక్కడి నుంచో జనం వచ్చి అతన్ని తీసుకెళ్లి గుడుల మీద, రాజభవనాల మీద, మందిరాల మీద అద్భుతమైన శిల్ప సంపదని చెక్కించుకుంటూ ఉండేవారు. ఒకసారి చందేరి రాజులు తమ ప్రాంతంలో విశాలమైన ప్రాంగణంలో ఎన్నో దేవాలయాలు నిర్మించి వాటి మీద అద్భుతమైన శిల్పాలు చెక్కే పనిని జక్కన్నకు అప్పగించారు. ఏళ్లకేళ్లు సాగే ఆ పనిని ఒప్పుకునే ముందే తన షరతులు వివరించాడు జక్కన్న. ప్రతి ఏటా వినాయక చవితి పండుగకి నెల ముందుగా తమ ఊరు వెళ్ళి వినాయక నిమజ్జనం తర్వాత తిరిగి వచ్చి పని కొనసాగిస్తానన్నది అందులో ముఖ్యమైన షరతు. సిరిపురం రాజ్యం మొత్తానికి ఉత్సవాల్లో ప్రతిష్ఠించే వినాయకుల దగ్గర నుంచి ఇళ్లలో పూజలు చేసుకునే చిన్న మట్టి బొమ్మల వరకు తన చేతులతోనే చేసి ఇవ్వటం జక్కన్నకి ఇష్టమైన పని. ఏ పని చేసినా దాని పూర్వాపరాలు లోతుపాతులు తెలుసుకున్నాకే చెయ్యి. శిల్పాలు చెక్కడం అంటే రాతికి కళ్ళు ముక్కు చెక్కడం కాదు. మనం దేని శిల్పం చేస్తున్నామో దాని తాలూకు ఆత్మ శిల్పంలో స్పష్టంగా కనిపించాలి. అప్పుడే శిల్పి సమర్థత, సార్థకత. ముఖ్యంగా దేవుడి శిల్పాలు విగ్రహాలు చేసేటప్పుడు మరింత జాగ్రత్త అవసరం. మనల్ని సృష్టించిన దేవుడినే మనం సృష్టిస్తున్నామంటే మనం దేవుడి కన్నా పైనున్నామని ఊహించుకుని దేవుడి కన్నా పైనున్నవాడు తన పని ఎలా చేస్తాడో నువ్వు నీ పని అలా చేయాలి. ప్రజలంతా మొక్కే దేవుడి ప్రతిమలా ఉండాలి. తనకి శిల్పిగా శిక్షణ ఇస్తూ తండ్రి అన్న మాటల్ని మరోసారి మననం చేసుకుంటూ ఊరికి తిరిగొచ్చిన జక్కన్న రాజ్యంలోని పరిస్థితులు చూసి విస్తుపోయాడు. పొలాలన్నీ ఎండిపోయాయి, పశువులు బక్క చిక్కాయి, మనుషుల సంగతి సరే సరి ఈసురోమంటూ ఉన్నారు. చెయ్యటానికి పనులే లేనట్టు అంతా రికామీగా ఉన్నారు. ప్రజలు బావుంటేనే పండుగలు పప్పాలు, అవన్నీ ఉంటేనే తనలాంటి వాడికి పని. రాజ్యంలో ఎప్పుడూ లేనిది ఇలాంటి పరిస్థితి ఏమిటో అర్థం కాలేదు జక్కన్నకు. ఆరా తీస్తే తెలిసిందేమిటంటే పూర్తిగా సుఖాలు మరిగిన రాజు రాజ్యం సంగతి పట్టించుకోవటం మానేసి విలాసాల్లో మునిగి తేలుతున్నాడని, ఆయన అలా ఉంటేనే తమ పబ్బం గడుస్తుందని తలిచిన మంత్రి ప్రభృతులు ఆయన్ని అంతా సవ్యంగా ఉందన్న భ్రమలో ముంచి పగ్గాలు తమ చేతిలో ఉంచుకుని అధిక పన్నులు వసూలు చేస్తూ ప్రజల్ని పీడిస్తున్నారని, ఎవరైనా రాజుకి ఫిర్యాదు చేయడానికి వెళ్తే ఈయన్ని కలవనీయకుండా వాళ్ళంతా అడ్డుకుంటున్నారని విషయం తెలుసుకున్న జక్కన్న రాజుని కలవడానికి ప్రయత్నించాడు. షరామామూలుగా మంత్రి బృందం అతడిని అడ్డుకుని రాజుని కలవనివ్వకుండానే వెనక్కి పంపేశారు. దాంతో పట్టుదల హెచ్చిన జక్కన్న ఇంటికి వచ్చేసి తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాడు. వినాయకుడి విగ్రహాల కోసం మూసలు తయారు చేస్తూ ఉండగా అతనికి ఆలోచన తట్టింది. ఫలితంగా వినాయక చవితి నాడు సిరిపురం రాజ్యంలో ప్రతిష్ఠించబడిన ఏ వినాయకుడి విగ్రహానికి చెవుల్లేవు. అసలే పెద్ద పెద్ద చెవులతో ఉండే వినాయకుడి విగ్రహాలు అసలు చెవులే లేకుండా ఉండేసరికి అంతా విస్తుపోయారు. రాజ్యంలో పరిస్థితులు అసలే బాగోలేదు, ఈ రాజ్యానికి ఏదో మూడింది అనుకుంటూ ప్రజలు బెంబేలు పడసాగారు. విషయం తెలుసుకున్న మంత్రి బృందం తమతో వాగ్వివాదం పెట్టుకున్న జక్కన్నని శిక్షించే అవకాశం దొరికింది కదా అని గబగబా రాజు దగ్గరికి వెళ్ళారు. అప్పటికే అంతఃపురంలో పూజ కోసం తెప్పించిన వినాయకుడి ప్రతిమకు కూడా చెవులు లేకపోవటం గమనించిన రాజు జక్కన్న గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. మంత్రి బృందం మాటలతో రాజుకు కోపం అధికమై వెంటనే జక్కన్నకు కబురు పంపాడు. అతను అక్కడికి రాగానే, వినాయకుడి విగ్రహాలకి అవయవలోపం పెట్టడం దైవాపచారం, అలా ఎందుకు చేశావు, అలా చేయడంలో నీ ఉద్దేశమేమిటి అంటూ నిలదీశాడు. ఏ పని చేసినా దాని గురించి పూర్తిగా తెలుసుకుని చెయ్యమనేవాడు మా తండ్రి. వినాయకుడికి పెద్ద పెద్ద చెవులు ఎందుకుంటాయని అడిగితే అందరి ఆర్తి ఆలకించే ఆదిదేవుడు గనుక అందుకు ప్రతీకగా వినాయకుడికి చెవులు పెద్దగా ఉంటాయని పూజారి గారు ఒక ఆయన చెప్పారు. అప్పట్నుంచి వినాయకుడిని చెవులు కొట్టొచ్చినట్లుగా కనపడేలా తీర్చిదిద్దేవాడిని. కానీ రాజ్యంలో పరిస్థితులు చూస్తుంటే దేవుడికి చెవులున్నట్లేమీ అనిపించటం లేదు. చెమిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా ప్రజల ప్రార్థనలన్నీ అరణ్యరోదనల్లా మారిపోతున్నాయి. అందుకే ప్రజల కష్టాలు వినని దేవుడికి చెవులెందుకని తీసేశాను అన్నాడు జక్కన్న. అతని మాటలకి రాజు నిర్ఘాంతపోయాడు. రాజ్యంలో ప్రజలకు ఇప్పుడేమైంది అన్నాడు ఆశ్చర్యంగా.
తను చేసిన తప్పుని కప్పిపుచ్చుకోవటానికి ఏవో కట్టుకథలు చెబుతున్నాడు ప్రభు అంటూ జక్కన్న మాటలకి అడ్డుపడుతున్న మంత్రిని ఆపి జక్కన్న వైపు చెప్పమన్నట్లుగా చూశాడు రాజు. రాజ్యంలో నెలకొని ఉన్న పరిస్థితుల గురించి అతని ద్వారా తెలుసుకున్న రాజు దానికి కారణం తనే అన్న తలపుతో సిగ్గుపడ్డాడు. తనను తప్పుదోవ పట్టించిన మంత్రి బృందాన్ని పదవుల నుంచి తొలగించి శిక్ష విధించాడు. వాళ్ల స్థానాల్లోకి సమర్థులైన యువకుల్ని ప్రవేశపెట్టడం కోసం ప్రకటన చేయించమని ఆజ్ఞ జారీ చేశాడు. చక్కని ఆలోచనతో మంత్రి బృందం నక్కచిత్తుల్ని చిత్తు చేసిన జక్కన్నను అభినందించాడు. ప్రభు, దేవుడికి చెవులున్నాయో లేదో నిజంగా చూసినవాడు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. దేవుడు ప్రజల మొరలు ఆలకిస్తాడన్నది కేవలం నమ్మకం మాత్రమే. అయితే రాజైనవాడు ప్రజల కష్టాలు విని వాటిని తొలగిస్తాడన్నది కేవలం నమ్మకం కాదు, నిజం. అందుకే రాజుని దైవాంశ సంభూతుడంటారు, భూమి మీద నడిచే దైవం అంటారు. అలాంటి రాజు కూడా చెవుల్లేని దేవుడిలా అయితే ప్రజల కష్టాలు ఎలా తీరతాయి? అందుకే ఇలా చేస్తే వాళ్ళ అడ్డు లేకుండా మిమ్మల్ని సరాసరి కలిసే అవకాశం వస్తుందని ఇలా చేశాను. నిజానికి ఏ విగ్రహానికి చెవులు పెట్టడం మానలేదు, వాటిని ఊరకే మూసి ఉంచానంతే. విగ్రహం రూపంలో చాలా చిన్న మార్పు చేయటం వల్ల అది ఎవరికీ తెలియలేదు. చెవులు ఉండే ప్రాంతంలో సుత్తితో నెమ్మదిగా కొడితే మూసి ఉంచిన మృత్తిక ఊడిపోయి చెవులు బయటపడతాయి అన్నాడు జక్కన్న. మరోసారి జక్కన్నని అభినందించిన రాజు తనకు కనువిప్పు కలిగించిన అతనికి ఒక అగ్రహారాన్ని బహుమతిగా అందించాడు. కథ సమాప్తం. శక్తి యుక్తి. అనగనగా శాంతిపురం అనే పట్నంలో జనులు ప్రతిరోజు ఏదో ఒక ఇంటిలో ఎవరో ఒకరు హఠాత్తుగా మాయమైపోతూ ఉండేవారు. ఇందుకు కారణం ఏమిటా అని ఎంత ఆలోచించినా ఎవరికీ అంతు చిక్కలేదు. చివరకు ఒక రోజున వీరన్న అనే అతను ధైర్యంగా ముందుకు వచ్చి, మీరేమీ భయపడకండి, మన వాళ్ళు మాయమైపోవటానికి గల రహస్యం కనిపెట్టి దీనికి విరుగుడేమిటో తెలుసుకువస్తాను అని చెప్పి ఒక గుర్రం మీద బయలుదేరాడు. అతను అలా పోగా పోగా ఒకచోట బ్రహ్మాండమైన ఒక ఇసుక పర్వతము, దిగువనే ఒక కొలను, ఆ కొలనులో ఒక పడవ కనిపించినాయి. చాలా దూరం తిరిగి అలసి ఉండటాన వీరన్న కొంచెం దాహం పుచ్చుకుని బడలిక తీర్చుకుందామని కొలను వద్దకు వెళ్ళేసరికి ఆ కొలను నిండా ముచ్చటైన తాబేళ్లు కనిపించాయి. వీరన్న ఆశ్చర్యపడి ఒక చిన్న తాబేలును చేతితో పట్టి తీయబోయాడు.
అదేం చిత్రమో కాని అతను దానిని పైకి తీసేసరికి ఆ తాబేలు ఒక 12 ఏళ్ల పిల్లవానిగా మారిపోయింది. ఆ పిల్లవాడు ఆశ్చర్యపోతూ, అయ్యా, తమరెవరు, ఏ ఊరు, ఇక్కడికి ఎలా వచ్చారు అని భయపడుతూ అడిగాడు. మాది శాంతిపురం. అది సరే అని వీరన్న ఆ కుర్రవాణిని ఇంకా ఏమో అడగబోతూ ఉండగా కొండపై నుంచి, ఎవడురా వాడు శాంతిపురం అంటున్నాడు అని పెద్ద అరుపు వినిపించింది. ఆ అరుపు వినగానే ఆ కుర్రవాడు, అమ్మో, ఇక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదు, పారిపోతాం పదండి, దారిలో అన్ని సంగతులు చెబుతాను అన్నాడు. వీరన్న సరేనని ఆ కుర్రవాణిని కూడా తన గుర్రం మీద ఎక్కించుకుని ఉడాయించాడు. దారిలో ఆ కుర్రవాడు ఇలా చెప్పసాగాడు. ఆ రాక్షసుడి పేరు సికతాసురుడు. ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి మనుష్యుల్ని మాయం చేసి తెచ్చి వాళ్ళని ఈ కొలనులో పడేస్తాడు. ఆ నీటి మహిమ వల్ల దానిలో పడవేసిన మనుష్యులు తాబేళ్లుగా మారిపోతారు. మరో చిత్రం ఏమిటంటే ఈ సికతాసురుడికి నిద్ర అంటే ప్రాణం. కుంభకర్ణుని తర్వాత వీడే అని చెప్పాలి. ఒక నెల రోజుల పాటు ఈ చుట్టుపక్కల గ్రామాల మీద పడి మనుష్యుల్ని మాయం చేసి తెచ్చి కొలనులో వేస్తాడు. ఆ తర్వాత ఒక 6 నెలల పాటు హాయిగా నిద్రపోయి చివరికి ఒక రోజు లేచి తాబేళ్లని కొలను నుంచి తీస్తాడు. ఈలోగా వాళ్ళు మరింత బలిసి ఉంటారు. వాళ్ళనందరినీ బొత్తులు బొత్తులుగా తినేస్తాడు. ఇప్పుడు మీరు ఏదో అదృష్టవశాత్తు నన్ను రక్షించారే కానీ మీ ఊరి పేరు శాంతిపురం అని మీరు చెప్పటం వాడు విన్నాడు గనుక మిగతా ఊళ్ళు వదిలి మీ ఊరి మీద పగబట్టి ఒక్క పురుగు లేకుండా నాశనం చేస్తాడు. కనుక వాడి పీడ ఎలాగైనా వదిలించుకోవాలి అన్నాడు. అది సరే, ఇప్పుడు తాబేలు నేల మీద కూడా నడవగలదు కదా, మరి ఆ కొల్ల నుంచి బయటకు వచ్చి మీరు మనుషులుగా మారలేకపోయారా అని అడిగాడు వీరన్న. లేదు, ఆ రాక్షసుడి మహిమ వల్ల మేమెవ్వరం కొలను దాటి బయటకు రాలేకపోయాం అని చెప్పాడా కుర్రవాడు. సరే అని చెప్పి, ఇంతకీ మీ దేవురో చెప్పావు కావేం అని వీరన్న అడిగేసరికి శాంతిపురం పక్కన ఉండే సరుగుపల్లె తన గ్రామం అని చెప్పాడా కుర్రవాడు. వీరన్న వాడిని సరుగుపల్లెలో అతని తల్లిదండ్రులకు అప్పగించి తిరిగి తన ఊరికి వచ్చి జరిగిన సంగతంతా ఊరి ప్రజలకు చెప్పేసరికి వాళ్ళు మరింత హడలిపోసాగారు. అక్కడ సికతాసురుడు మరికొద్ది రోజుల కల్లా నిద్రలేచి సందెడు ఇసుక మూట కట్టుకుని శాంతిపురం ఎక్కడా, శాంతిపురం ఎక్కడా అని గర్జించుకుంటూ బయలుదేరాడు. కొంత దూరం వచ్చేసరికి ఒక పెద్ద మూట వీపున వేసుకుని వస్తున్న ఒక చెప్పులు కుట్టే వ్యక్తి కనిపించాడు. అతనిని చూడగానే శాంతిపురం ఎక్కడా అని ఉరిమాడు సికతాసురుడు.
అక్కడి నుంచే వస్తున్న ఆ చెప్పులు కుట్టేవాడు, ఓహో, మన ఊరి వాళ్ళందరూ హడలిపోతున్నది ఈ రాక్షసుని గురించే అయి ఉంటుంది. దారి చెప్పానంటే పోయి పట్టణమంతా నేలమట్టం చేసి వస్తాడు. ఏం చేయడమా అని ఒక క్షణం ఆలోచించి తన వీపు మీద ఉండే మూట గభీమని కింద పడవేసి మరమ్మత్తు కోసం పోగు చేసి తెచ్చిన ఆ చింకి జోళ్లన్నీ రాక్షసుని ఎదుట గుట్టపోశాడు. ఓయ్ పెద్ద మనిషి, నేనిప్పుడు శాంతిపురం నుంచే వస్తున్నాను. ఆ ఊరు నుంచి బయలుదేరింది మొదలు ఇప్పటి వరకు ఈ చెప్పుల జతలన్నీ అరిగిపోయినాయి. దీన్ని బట్టి ఎంత దూరం ఉంటుందో నీవే ఆలోచించుకో. అంతగా కావాలంటే పని పూర్తి చేసుకుని తిరుగా వచ్చేటప్పుడు నేను తీసుకువెళ్ళి నిన్ను శాంతిపురంలో దిగబెడతాను అన్నాడా చెప్పులు కుట్టే వ్యక్తి. సరే, నేనెక్కడే ఉంటాను, నీవు పోయి చప్పునరా అన్నాడు రాక్షసుడు. అతను వెంటనే శాంతిపురం చేరుకుని జరిగిన సంగతి అక్కడి వాళ్ళకు చెప్పాడు. అది విన్న వీరన్నకు ఒక చక్కటి ఆలోచన తట్టింది. వెంటనే ఊరి ప్రజలని కొంతమందిని పలుగులతో పారలతో వెంట తీసుకుని రాక్షసుడి కంటపడకుండా ఒక అడ్డదోవన వెళ్ళి ఒకచోట పెద్ద కందకం తవ్వించాడు. దానిపైన చెట్ల కొమ్మలు అవి పేర్చి పైన ఆకులు కప్పి అక్కడ కందకం ఉన్నట్టు తెలియకుండా ఉండేలా చేశాడు. ఆ తర్వాత వీరన్న చెప్పులు కుట్టే వ్యక్తి చెవిలో ఏదో రహస్యం చెప్పి పంపేశాడు. తను గ్రామ ప్రజలు ఒకచోట దాక్కుని ఉన్నారు. మరికొంతసేపటికి చెప్పులు కుట్టే వ్యక్తి రాక్షసుడిని కలుసుకుని, ఇక బయలుదేరు, శాంతిపురం పోదాం అన్నాడు. సరేనని ముందు అతను, అతని వెనకనే రాక్షసుడు నడుస్తున్నారు. చెప్పులు కుట్టే వ్యక్తి వేగంగా నడుస్తున్నాడు. అతనితో పాటు నడవలేక రాక్షసుడు కొంత వెనక పట్టాడు. చెప్పులు కుట్టే వ్యక్తి త్వర త్వరగా పోయి కందకానికి అవతలి పక్కన నిలబడి, ఏమయ్యో, ఎలాగైతే మనం 10 ఏళ్లు నడిచినా శాంతిపురం చేరుకోలేం, కాస్త త్వరగా అడుగు వెయ్యి అని కేక వేశాడు. ఆ కేక విన్న రాక్షసుడు ఆత్రం కొద్దీ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడ కందకం ఉన్న సంగతి తెలియక ఆ ఆకుల మీద కాలు వేయటంతో ఒక్కసారిగా అడుగు కంట పోయాడు. వెంటనే ఆ చుట్టుపక్కల దాగి ఉన్న వీరన్న గ్రామ ప్రజలతో సహా వచ్చి ఆ కందకం పూడ్చివేశాడు. అంతటితో రాక్షసుడి పీడ వదిలించుకుని తర్వాత వాళ్ళు కొలను వద్దకు వచ్చారు. దానిలో ఉన్న తాబేళ్లను అన్నిటినీ బయటికి తీసేసరికి వాళ్ళంతా తిరిగి మనుష్యులుగా మారారు. వాళ్లను కూడా వెంటబెట్టుకుని వీరన్న శాంతిపురం తిరిగి వచ్చాడు. ఎంత యుక్తి చేసి ఆ గ్రామాన్ని శక్తివంతుడైన రాక్షసుడి బారి నుంచి రక్షించిన వీరన్నని, అతనికి సాయపడిన చెప్పులు కుట్టే వ్యక్తి మల్లన్నని గ్రామ ప్రజలు ఎంతగానో మెచ్చుకుని వాళ్ళ ఇద్దరి పేర్లు చిరస్థాయిగా ఉండేట్టు శాంతిపురం అని పిలువబడే ఆ ఊరి పేరు ఆనాటి నుంచి వీరమల్లాపురం అని మార్చారు. కథ సమాప్తం.